ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏనా పళ్ళతో ఉన్నాయనా?
రెండు పళ్ళు, రెండు పళ్ళు.
కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకు, చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి, మంచి బొద్దులతో కూడా. ఏం చెప్తున్నారు కాడి రేటు? 150, 1,15,000, 1,50,000గా చెప్తున్నారు. భౌతనాయ గిల్లలు భరోసా అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంత నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఇది రెండు, ఇది నాలుగు. రెండు రెండు ఐదు, నాలుగు నాలుగు కుడిపోయావునా?
ఈ జత కూడా మీవేనా? ఇది ఒక జత.
ఇచ్చినా, పోయినాయి.
నువ్వే ఇచ్చినావా? ఇవి ఎన్ని పళ్ళు?
పళ్ళు.
పళ్ళ పళ్ళ దూడలు, హే Big size దూడలు ఇచ్చినారట. ఎంతకి ఇచ్చినారా? ఎంతకి ఇచ్చినావు?
1,02,000.
1,02,000కి ఇచ్చినావు మీరే. రైట్. మీ నెంబర్ చెప్తానా ఫ్రెండ్స్? మరి ఇంట్రెస్ట్ వారు మరి నెంబర్ అయితే అన్నకు నోటి లేదు, లొకేషన్కి రావచ్చు అని చెప్తున్నాడు. కట్టిగా చూపిస్తామంటున్నారు. ఎవరన్నా మరి మాట్లాడుకోవచ్చు మీరే. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి.